హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి అందరూ? మనం ఈరోజు వీడియోలో బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్కి డాట్స్ అనేవి ఏ విధంగా పెట్టుకోవాలి, దానికి తగ్గట్టుగా డాట్స్ అనేవి ఏ విధంగా కుట్టుకోవాలో స్టెప్ బై స్టెప్ వివరంగా తెలుసుకుందాము. ఈ విధంగా మార్కింగ్ పెట్టుకున్నాం కదా, ఇలా విధంగా మార్కింగ్ పెట్టుకున్న తర్వాత మార్కింగ్ పెట్టిన భాగాన్ని ఇలా కటింగ్ అనేది చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత దీనికి డాట్స్ కూడా మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. మనకి ఫ్రంట్ పార్ట్ షేప్ వచ్చేది మెయిన్గా దేనివల్ల అంటే డాట్ వల్ల. డాట్ మనం మెయిన్ డాట్ వేసుకుంటాం కదా, దానివల్లనే మనకి షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి, ఇలా మనం కట్ చేసుకున్నాం. ఇప్పుడు మనము డాట్స్ అనేవి ఏ విధంగా వేసుకోవాలో చూద్దాము. చూడండి, ఇక్కడ మనకి ఉక్సుపట్టి కాజపట్టి వైపు నుంచి మూడున్నర ఇంచులకి మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. మూడున్నర ఇంచులకి మార్కింగ్ పెట్టుకొని స్ట్రైట్గా ఒక లైన్ అనేది కిందికి తీసుకోవాలి. చూడండి, ఇలా స్ట్రైట్గా లైన్ కిందికి తీసుకున్న తర్వాత మనకి డాట్ పొడవు అనేది ఎంత ఉండాలి అంటే రెండు నుండి మూడు ఇంచుల వరకు కూడా తీసుకోవచ్చు. సన్నగా ఉన్న వాళ్ళైతే రెండు ఇంచులు, పర్సనాలిటీ ఎక్కువ ఉన్న వాళ్ళైతే మూడు ఇంచులు అనమాట. ఇలా మూడు ఇంచులు పెట్టేసుకొని డాట్ వెడల్పు అనేది ఒకటి నుండి ఒకటిన్నర వరకు కూడా తీసుకోవచ్చు. ఇక్కడ నేను ఒకటిని పావనే తీసుకుంటున్నాను, అంటే ఒకటిన్నర కంటే కొంచెం తక్కువ తీసుకుంటున్నా. ఓకేనా, ఒకటిన్నర కంటే ఒక పాయింట్ తక్కువ తీసుకుంటున్నా. ఇక్కడ మీరు గమనించండి, డాట్ పొడవు అనేది మామూలుగా అయితే రెండున్నర సరిపోతుంది. కొంచెం షేప్ అనేది పర్ఫెక్ట్గా రావాలనుకున్నట్లయితే మూడు ఇంచులు తీసుకోండి. డాట్ వెడల్పు మామూలుగా వన్ ఇంచు సరిపోతుంది. పర్సనాలిటీ ఎక్కువ ఉన్నట్లయితే ఒకటిని పావు ఒకటిన్నర కూడా తీసుకోవచ్చు. ఓకేనా, ఇలా మనం మెయిన్ డాట్ తీసుకున్నాం కదా. ఇప్పుడు ఈ ఉక్సు పట్టి కాజపట్టి యొక్క పొడవు అనేది ఎంత ఉందో చూసుకోండి. ఇక్కడ నాకు నాలుగున్నర ఇంచులు ఉంది. అందులో సగభాగానికి అంటే రెండు పావు ఇంచులకి మార్కింగ్ పెట్టేసుకోండి. ఇప్పుడు ఉక్సు పట్టి కాజపట్టి పొడవు అనేది రెండున్నర ఇంచులు తీసుకోండి. రెండు వైపులా హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ ఉండే విధంగా చూసుకొని ఇలా ట్రయాంగిల్ షేప్లో ఈ విధంగా మార్కింగ్ పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ రెండు డాట్స్ వేసుకున్నాం కదా, మధ్యలో గ్యాప్ ఎంత ఉంది, రెండు ఇంచులు ఉంది. సేమ్ ఇంతే విధంగా మళ్ళీ ఇలా గ్యాప్ ఉండే విధంగా చూసుకోండి రెండు వైపులా. అంటే ఈ డాట్ పెట్టిన దగ్గర మనకి మూడో డాట్ అనేది రావాలన్నమాట. చూడండి, మనకి చంక రౌండ్ ఎక్కడైతే కర్వ్ తిరుగుతుందో అక్కడ పెట్టేసుకోండి. డాట్ పొడవు అనేది నాలుగు ఇంచులు తీసుకుంటున్నా. జస్ట్ రెండు వైపులా పావించు పావించు ఉండే విధంగా తీసుకుంటున్నాను. ఇలా ట్రయాంగిల్ షేప్లో వచ్చే విధంగా చూసుకుంటున్నా. అంటే ఇక్కడ మనకి ఏంటంటే డాట్ డాట్కి గ్యాప్ అనేది సమానంగా ఉండాలి. అప్పుడు బస్ట్ అనేది కరెక్ట్గా ఫిక్సింగ్ అనేది కరెక్ట్గా ఉంటుంది. చూడండి, ప్రతి డాట్ డాట్కి రెండు ఇంచుల గ్యాప్ అనేది ఉంది. ఇక్కడ ఒక మనకి ఒక సర్కిల్ లాగా ఫామ్ కావాలన్నమాట. అప్పుడు మనకి బస్ట్ పాయింట్ అనేది ఫిక్సింగ్ అనేది కరెక్ట్గా ఉంటుంది. సేమ్ ఇదే విధంగా మనము రెండో వైపు కూడా మార్కింగ్ పెట్టుకోవాలి. మనకి ఈజీగా తెలియడానికి ఇలా చిన్న కటింగ్ అనేది ఇస్తున్నాను. దీనికి తగ్గట్టుగా రెండో వైపు కూడా మార్కింగ్ అనేది పెట్టుకుంటే సరిపోతుంది.
చూడండి, ఈ విధంగా మీకు కనుక వీడియోలో ఏమైనా డౌట్స్ ఉంటే కనుక నాకు కామెంట్ అనేది పెట్టండి, నేను తప్పకుండా రిప్లై అనేది ఇస్తాను. అదేవిధంగా మీకు ఇంకా డిఫరెంట్ మోడల్ ఫ్రాక్స్ కానీ బ్లౌజెస్ కానీ కుర్తాస్ కావాలనుకున్నట్లయితే కూడా నాకు కామెంట్ అనేది పెట్టండి. మీకు ఇంకెవరికైనా కస్టమైజ్ చేయించుకోవాలన్నా కూడా నాకు కామెంట్ అనేది పెట్టండి, తప్పకుండా రిప్లై అనేది ఇస్తాను. చూడండి, ఇలా నేను దీనికి అనుగుణంగా రెండో వైపు కూడా మార్కింగ్ అనేది పెడుతున్నాను. చూడండి, ఇలా మనకి క్రాస్ అనేది పోకుండా దానికి తగ్గట్టుగా మార్కింగ్ అనేది పెట్టేసుకోవాలన్నమాట. చూడండి, ఇది చంక రౌండ్ మార్కింగ్. మళ్ళీ కరెక్ట్గా సరి చూసుకోండి, రెండు సమానంగా రావాలి. మీరు ఒక పార్ట్ ఒకలా ఇంకో పార్ట్ ఇంకోలా వేస్తే ఒకదానికి షేప్ అనేది పైకి వస్తుంది, ఒకదానికి షేప్ అనేది పడిపోయినట్టు వస్తుంది అనమాట. ఫ్రంట్ పార్ట్ అనేది కొత్తలో మీరు కొత్తలో కుడితే గమనించండి, ఒకదానికి బ్లౌజ్ వేసుకున్న తర్వాత ఒకటి పైకి వచ్చినట్టు ఒకటి కిందికి వచ్చినట్టు కూడా వస్తుంది, గమనించండి. కాబట్టి కరెక్ట్గా ఉండాలి. ఇక్కడ లైనింగ్ భాగానికి మెయిన్ క్లాత్ని జాయింట్ అనేది చేశాను. ఇక్కడ మనము మెయిన్ క్లాత్ని కింద వేసుకొని దానిపైన లైనింగ్ వేసుకొని చుట్టూ కుట్టు వేసి ఎక్స్ట్రా ఖర్చు భాగాన్ని కటింగ్ అనేది చేశాను అన్నమాట. ఒకటి రైట్ భాగము, ఒకటి లెఫ్ట్ భాగము. ఇలా విధంగా వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం వీటికి డాట్స్ అనేవి కుట్టుకోవాలి. మనం కట్ చేసేటప్పుడు ఏ విధంగా మార్కింగ్ పెట్టామో సేమ్ అదే విధంగా కుట్టుకోవాలి. ఫస్ట్ మనము మెయిన్ డాట్ అనేది వేసుకోవాలి. ఇక్కడ ఆల్రెడీ మనం గుర్తు కోసము చిన్న కటింగ్ అనేది ఇచ్చాం కదా, కరెక్ట్గా ఇలా డబల్ ఫోల్డ్ వేసుకుంటే ఆ రెండు చిన్న కటింగ్స్ అనేవి కలవాలన్నమాట. ఇక్కడ చూడండి, మనం ఏ విధంగా మార్కింగ్ పెట్టామో సేమ్ అదే విధంగా మనము మూడించుల పొడవు ఒకటిని పావించు వెడల్పు అనేది పెట్టాము. ఇలా షార్ప్గా రావాలన్నమాట, అంటే ట్రయాంగిల్ షేపుల్లో షార్ప్గా రావాలి. చివరికి వచ్చేసరికి ఇలా కొచ్చగా రావాలి. చివరి భాగాన రివర్స్ కుట్టు వేయండి, అదేవిధంగా చిన్న కుట్టు పెట్టుకోవాలి. తర్వాత ఒక పార్ట్ మొత్తం ఒకసారి, ఒక పార్ట్ మొత్తం ఇంకోసారి కాకుండా ఒక డాట్ రైట్కి వేస్తే మళ్ళీ లెఫ్ట్కి వేయాలి. ఒకటి రైట్ ఒకటి లెఫ్ట్ వేస్తే మనకి కన్ఫ్యూజ్ అనేది కాకుండా ఉంటుంది, రెండు సమానంగా వస్తాయి అన్నమాట. ఇప్పుడు రైట్ భాగానికి వేసాను కదా, ఇప్పుడు లెఫ్ట్ భాగానికి వేస్తున్నాను అనమాట. దీన్ని కూడా ఈ విధంగా డబల్ ఫోల్డ్ వేసుకొని ఇక్కడ చెప్తున్నాను గమనించండి, ఖచ్చితంగా చిన్న కుట్టు పెట్టుకోండి. ఇలా చివరి భాగాన రివర్స్ కుట్టు వేసి కొంచెం దారాన్ని పొడిగించుకోవాలి. ఇలా దారాన్ని పొడిగించుకోవడం వల్ల కూడా మనకి అదేంటంటే స్ట్రాంగ్గా ఉంటుందన్నమాట. దారం అనేది కుట్లు అనేవి విడిపోకుండా ఉంటాయి. ఓకేనా? మనకి మామూలుగా జనరల్గా ఏంటంటే ఈ మెయిన్ డాట్తోనే మనకి షేప్ అనేది వస్తుంది. ఆ మిగతా రెండు డాట్స్ అనేవి మనకి సపోర్టింగ్ డాట్స్ అన్నమాట. ఓకేనా? ఇప్పుడు రెండో భాగాన అంటే ఇక్కడ మనకి చంక వైపు, చంక భాగం వైపు ఉంటుంది కదా, అటువైపు వేసుకోవాలి. ఇలా పావించు లెవెల్లో పట్టేసుకోండి. పావించు లెవెల్లో పెట్టేసుకొని చివరికి వచ్చేసరికి షార్ప్గా కొచ్చగా రావాలన్నమాట. ఇలా మనం ఏ విధంగా మార్కింగ్ పెట్టామో సేమ్ అదే విధంగా నేను కట్ చేసేటప్పుడు ఏ విధంగా మార్కింగ్ పెట్టానో సేమ్ అదే విధంగా కుడుతున్నాను. ఒకసారి రైట్ భాగం కుట్టిన తర్వాత ఒకసారి లెఫ్ట్ భాగం అనేది కుట్టాలి. మనకి ఇక్కడ ఏంటంటే రెండు డాట్స్ కూడా సమానంగా రావాలి. మీరు ఒకటి ఒక తిరగా ఒకటి ఇంకొక తిరగా వేస్తే గనక ఒకదానికి షేపు ఒక విధంగా ఇంకొక దానికి ఇంకొక విధంగా వస్తుంది. కొత్తగా నేర్చుకున్న వాళ్ళైతే ఒకటికి రెండు సార్లు చూసుకొని కుట్టుకోవాలి. ఇక్కడ రెండో డాట్ కూడా వేశాక మూడో డాట్ వేయాలి. ఉక్సు పట్టి కాజాపట్టి వైపు వేసేటప్పుడు మనకి లైనింగ్ భాగము మెయిన్ భాగం కలిపి రావాలన్నమాట. మీకు ఇక్కడ పల్చగా ఉంటే ఓన్లీ లైనింగ్ భాగాన్ని పట్టుకుంటే మెయిన్ క్లాత్ యొక్క ఫిట్టింగ్ అనేది పోతుంది. కాబట్టి ఫోల్డ్ చేసేటప్పుడు రెండు లైనింగ్ భాగము మెయిన్ భాగము రెండు కలిసి ఉన్నలా చూసుకోండి. ఇక్కడ హాఫ్ ఇంచ్ లెవెల్లో చూసుకొని చివరికి వచ్చేసరికి షార్ప్గా కొచ్చగా రావాలన్నమాట. సేమ్ ఇదే విధంగా ఇంకొక దానికి కూడా వేయాలి. ఇలా చాలా సింపుల్గా వేసుకోవచ్చు డాట్స్ అనేవి. అంటే ఇక్కడ ఏంటంటే మనకి షోల్డర్కి ఎదురుగా మెయిన్ డాట్ అనేది వేసుకుంటే కరెక్ట్గా వస్తుంది. అది కూడా పర్సనాలిటీని బట్టి, పర్సనాలిటీ ఎక్కువ ఉంటే ఎక్కువ తీసుకోవాలి, తక్కువ ఉంటే తక్కువ తీసుకోవాలన్నమాట. ఇలా దానికి పర్సనాలిటీ బట్టి తీసుకుని డాట్స్ వేసినట్లయితే షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడ చూడండి త్రీ dots వేసాము. చూడండి ఇలా మనకి పఫ్ లాగా వచ్చిందో. మనం ఇక్కడ దీనికి ఎలాంటి cups కూడా వేయలేదు. cups వేయకున్నా కూడా షేప్ అనేది ఏ విధంగా వచ్చిందో చూడండి. ఇలా చాలా సింపుల్గా డాట్స్ అనేవి వేసుకోవచ్చు అనమాట. చూడండి ఇలా ఈ విధంగా వేసుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. Thanks for watching.